Hi friends, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మార్నింగ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. upma recipe, tomato bath. నార్మల్గా మనం ఉప్మా ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం, ఒక్కసారి టమాటా బాత్ని ఇలా ట్రై చేయండి. నేను చూపించినట్టు పర్ఫెక్ట్ కొలతలతోటి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ప్లేట్లోకి నెయ్యి వేసుకొని తింటూ ఉంటే, అలా తింటూ ఉంటే అసలు ఎంత తింటున్నామని తెలియదు, అంత బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. tomato bath తింటూ ఉంటే తినాలనిపిస్తుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నార్మల్గా ఉప్మాలాగా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా టేస్ట్ ఉంటుంది. ఉప్మా లేని తీసి పడేస్తాం కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా త్వరగా కూడా అయిపోతుంది. మార్నింగ్ లేసే చాలు ఏం టిఫిన్ చేయాలని తెగ ఆలోచిస్తున్నప్పుడు ఒక్కసారి ఈ టమాటా బాత్ని ట్రై చేయండి. జస్ట్ 10 మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో నేను ఇక్కడ పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ వరకు సన్న రవ్వను తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మంచి స్మెల్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రవ్వను మంచిగా వేయించాలి. రవ్వను వేయిస్తున్నంతసేపు చక్కని స్మెల్ అయితే వస్తుంది మనకు. నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు, కలర్ మారేంత వరకు చక్కగా వేయించాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చూడండి, చేతికి కూడా అతుక్కోదు, అంత పొడి పొడిగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి అదే నాన్ స్టిక్ కడాయిలో జస్ట్ 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని చక్కగా ఇవన్నీ ఆయిల్లో వేగేంత వరకు చక్కగా కలుపుకోవాలి. పప్పు పల్లీలు మంచిగా వేగిన తర్వాత ఒక 5-6 వరకు పచ్చిమిర్చిని కట్ చేసి ఇందులో వేసేసుకొని పచ్చిమిర్చిని కూడా ఒకసారి చక్కగా కలుపుకోవాలి మనం. అవి కూడా ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసేసుకోవాలి. ఇది పూర్తిగా ఒక ఆనియన్ తీసుకున్నాను పెద్దది. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి చక్కగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టడం వల్ల ఆనియన్ అనేది మంచిగా ఆయిల్లో సాఫ్ట్గా మగ్గిపోతుంది. ఇలా మూత తీసేసి చూసేస్తే కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. నేను ఇక్కడ 2 టమాటాలు తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి ఇందులో వేసేసుకున్నాను. టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ మిక్సీకి పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి రెండు టమాటాలు కట్ చేసి ముక్కల్లా వేసేసుకున్నాను. ఇంకా 2 టమాటాలు ప్యూరీలాగా చేసి వేసుకున్నాను. మొత్తం 4 టమాటాలు పట్టినాయి నాకు ఒక గ్లాస్ రవ్వకి. మనం పచ్చి టమాటా కాబట్టి పచ్చి వాసన పోయేంత వరకు, ప్యాన్ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 10 నిమిషాల వరకు మనం క్యాప్ పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే ఒకసారి మీరు గమనించండి, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి గ్రేవీ ఎంత సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఏ గ్లాస్ తోటైతే నేను రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేస్తే మంచిగా వాటర్ అనేది మంచి చక్కగా మరుగుతాయి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర హాఫ్ కప్పు వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. మీరు టేస్ట్ చూడొచ్చు, ఇంకా పడితే సాల్ట్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకున్న సన్న రవ్వని ఇందులో వేసేసి చక్కగా ఉండలు గడ్డలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. మనం రవ్వని చక్కగా వేయించాం కాబట్టి ఉండలనేటి ఎక్కడ కూడా కట్టవు, సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూడండి, ఇలా చక్కగా నాన్ స్టాప్గా 10 నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి, టైట్గా అయిపోతుంది. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసుల రవ్వ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ tomato bath ఉప్మా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా వేడిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా చక్కగా కలుపుకొని 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకు ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మరొకసారి ఒకసారి చక్కగా కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు అలాగే మూత పెట్టేసి వదిలేసేయాలి. 10 నిమిషాల తర్వాత మనం ఇలా వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని దానిపైన నెయ్యి వేసేసుకొని తినడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఏ చట్నీ అవసరం లేకుండా అలాగే వేడి వేడి ఉప్మా నెయ్యి తినేయచ్చు, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ ఒక్కొక్కసారి ఏం టిఫిన్ చేయాలని మనము ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటాం కదా, ఒక్కసారి నార్మల్గా ఉప్మా కాకుండా tomato bath ఉప్మా ట్రై చేయండి. పని కూడా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. Thank you for watching. Bye.